హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తెలుగు భాష మీద ఒక పాట పాడతాను, పల్లవి చరణము. ఈరోజే నేర్చుకున్నాను అది, ఓకేనా? చక్కెర కలిపిన తీయని Kammani thodo perugu తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చక్కెర కలిపిన తీయని Kammani thodo perugu తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడుగు, హిమగిరి జలనిధి పదములా మరిన జిలుగు వెలుగు తెలుగు, హిమగిరి జలనిధి పదములా మరిన జిలుగు వెలుగు తెలుగు, గణయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లు పులుగు, ససగ గమ గమప మమ ప పని మపని నినిస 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 మపని సా, నవ నవ పదముల కవితారథముల సాగిపోవు నెలవు, అలవోకగా అష్టావధానములు సేయు కవుల కొలువు, చక్కెర కలిపిన తీయని Kammani thodo perugu తెలుగు, చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడగు.